ఆశయం ఏదైతే ఉందో ఈ ధ్యాన జగత్తుగా మారాలని మరి పత్రిజీ ఏ విధంగానైతే అహోరాత్రులు తన జీవితం అంతా పణంగా పెట్టి కృషి చేశారో, ఆయన కలల ఆశయమైన సాకార స్వప్నమైన ధ్యాన జగత్తులో భాగంగా మరియు అంతర్జాతీయంగా ధ్యాన దినోత్సవం జరపడానికి మరియు ఐక్యరాజ్య సమితి నిర్ణయించడం, మరి ఐక్యరాజ్య సమితి ప్రపంచ వ్యాప్తంగా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన మరి ధ్యాన దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రకటించడం మనందరము నారాయణపేట జిల్లా తరఫున ఐక్యరాజ్య సమితికి కృతజ్ఞతలు చెప్తాము. అదేవిధంగా బ్రహ్మర్షి పత్రిజీ ధ్యా ధ్యాన మహాయాగాలు కావచ్చు, ధ్యాన చక్రాలు కావచ్చు, ధ్యాన మహాయజ్ఞం కావచ్చు, మరి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీనే మరి ఎందుకు ప్రారంభించిండో ఇది కాకతాళీయంగా కాదు. మరి ఆయన ప్లాను, పత్రిజీ గారి యొక్క ప్లాను ఉంది, అది ముందు ఉంది. ఇప్పుడు తను పైలోకంలో మరి ఈ కార్యక్రమాన్ని భౌతికంగా మనకు ధ్యాన జగత్తుకు ధ్యాన మహా యాగం సందర్భంగా ధ్యాన దినోత్సవాన్ని ప్రకటించే విధంగా పైలోకాల నుంచి భౌతికంగా మరి ఐక్యరాజ్య సమితి ద్వారా ప్రకటింపజేసినందుకు పత్రిజీకి ఒకసారి కృతజ్ఞతలు చెప్తాము. అదేవిధంగా ఐక్యరాజ్య సమితికి కృతజ్ఞతలు చెప్తాము. Thank you.